ఇంకా కొన్ని గంటలు మాత్రమే మిగిలాయి. తులరాశి వారి జాతకులు ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. ఈ రాశి జాతకుల జీవితంలో ఈ యొక్క మార్పు అనేది కలగబోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఏం జరగబోతుందో తెలిస్తే షాక్ అయిపోతారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి కష్టాల్లో కొట్టుమిట్టాడుతున్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యల సత్వర పరిష్కార మార్గాన్ని మా గురువు గారు అందజేస్తారు. మరికొద్ది గంటల్లో ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఒక ప్రమాదం ముంచుకొచ్చే సూచన కనిపిస్తుంది. మీ యొక్క పేరు, పరువు, ప్రఖ్యాతలకు సంబంధించి భంగం కలగొచ్చు. అవమానపడాల్సిన దుస్థితి దాపురించవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ ప్రమాదం ఇరుగు పొరుగు నుంచి కావచ్చు, కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు. మీరు పనిచేసే చోట, వ్యాపారం చేసే చోట ఒక వ్యక్తి మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, కుట్ర పన్నుతున్నారు, ఆరోపణ చేయడానికి సిద్ధమవుతున్నారు, నలుగురిలో అవమానపరచడానికి సిద్ధపడుతున్నారు. మీరు చేయని ఒక తప్పును మీ పైన రుద్దడానికి యత్నిస్తున్నారు. నేరం మోపడం వల్ల నలుగురిలో అవమానపడతారు. దుస్థితి దాపురించబోతోంది. మీ మీ జాగ్రత్తల్లో ఉండండి. మీ పని ఎవ్వరికీ గుడ్డిగా నమ్మి అప్పచెప్పొద్దు. ఎవరితో చర్చా గోష్ఠీలు పెట్టవద్దు. అలాగే ఎవరితో ఏ విధమైన మాటను చెప్పొద్దు. నిత్యము శివారాధన చేసుకోవడం.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.